మిధున రాశి వారికి జూన్ నెల అధికారపరమైనటువంటి నిరాదరణ చిక్కులు సంభవించడానికి ఆస్కారాలు అత్యధికంగా ఉన్నాయి. పరాధీనత, రుణ సేకరణ, రుణదాతల ఒత్తిడి, అస్థిరమైనటువంటి నిర్ణయాలు ఇబ్బందులకు గురి చేయటానికి ఆస్కారం ఉంది. అంటే కొద్దిగా రుణగ్రస్తత సంబంధంగా ఒత్తిడులు అత్యధికంగా వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు రుణ విమోచక గణపతి స్తోత్రపట్నం ప్రతినిత్యం కూడాను ఆచరించటం సర్వవిధ శ్రేయోదాయకం. వినాయక స్వామి వారి యొక్క దేవాలయాన్ని సందర్శించి అక్కడ 3 ప్రదక్షిణలు చేసి గుంజళ్ళు తీసి కొబ్బరి నూనెతో దీపారాధన ఆచరించి బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించి కాకికి వేయటం వల్ల రుణ ఒత్తిడుల యొక్క ప్రభావం నుంచి బయటపడటానికి ఆస్కారం అత్యధికంగా ఉంటుంది సుమా. అంతేకాకుండా దూర బంధువుల యొక్క వియోగ ప్రభావం కూడా ఈ రాశి వాళ్ళు చవి చూడవలసిన పరిస్థితి ఈ నెలలో ఉన్నది. అంతేకాకుండా భూగృహాది విషయాలలో మోసగించబడేటువంటి లక్షణాలు కనిపిస్తున్నాయి. తస్మాత్ జాగ్రత్త. వీళ్ళు భూమి కొనుగోలు చేసేటప్పుడు ఆ భూమి ఆల్రెడీ ఇంకొకరికి రిజిస్ట్రేషన్ చేయబడి ఉన్నదే వీరికి మాయమాటలు చెప్పి అమ్మేటువంటి లక్షణాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఇది నిజమైనదా కాదా, సరిగా డాక్యుమెంట్స్ ఉన్నాయా లేవా అని సరైనటువంటి లాయర్ని సంప్రదించి ఈ యొక్క భూమి బ్యాంకులో తాకట్టులో ఉందా ఏమిటి అనే విషయాన్ని కూడా గ్రహించి నిర్ణయాలు తీసుకోవాలి. భూమి కొన్నా గృహం కొన్నా వీరి కుటుంబీకుల సంతకాలు సరిగా చేస్తారా లేదా, వాళ్ళందరూ వచ్చి రిజిస్ట్రేషన్ సమయంలో ఉంటారా లేదా అనే విషయాన్ని కూడా ఆలోచన చేయవలసినటువంటి కర్తవ్యం ఈ రాశి వారికి ఎంతగానో ఉంటుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త అని చెప్పక తప్పదు. అంతేకాకుండా ఈ రాశి వాళ్ళు ఎప్పుడూ కూడాను విజయసిద్ధిని సాధించడానికి తప్పనిసరిగా వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అంటూ వినాయకుడిని ప్రార్థన చేసి వినాయక స్వామి వారికి గరిక దండను అలంకరణ చేసి నమస్కారం చేసుకుంటాం చాలా విశేషకరమైన ప్రభావం. వీరు ఉత్తర తూర్పు దిశలు ప్రయాణించవచ్చు. వీరికి కలిసి వచ్చేటువంటి రంగు తెలుపు, వైలెట్ కలర్స్ వాడాలి.